అమ్మాయిలతో పోల్చితే అబ్బాయిలకు ఎన్ని వీక్నెస్లో తెలుసా? మనిషి అనే ప్రతి ఒక్కరికి వీక్నెస్లు ఉంటాయి. కానీ అబ్బాయిలకు సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుంటే అవునా అనుకోకుండా ఉండలేం. ఉరుములు మెరుపులు వచ్చేటప్పుడు ఆడవారి కన్నా మగవారు ఐదు రెట్లు ఎక్కువ భయపడతారు తెలుసా? ఇది వినడానికి చాలా ఫన్నీగా ఉన్న ఒక అధ్యయనంలో తేలిన విషయం. ఇదే కాదు, మగవాళ్లకు సంబంధించిన మరికొన్ని విషయాలు కూడా మీరిప్పుడు తెలుసుకోబోతున్నారు. డెబ్బై శాతం మంది అబ్బాయిలు తమ జీవితకాలంలో సంవత్సర కాలాన్ని అమ్మాయిల్ని చూడ్డానికే వినియోగిస్తారట. ఆడవారి కంటే మగవారు త్వరగా I love you చెప్తారు. తాము వలచిన స్త్రీ చేయి జారిపోకూడదంటే తప్పదు మరి. మగవారి మెదడు ఏకకాలంలో కుడి ఎడమలలో ఒకవైపే పనిచేస్తుందట. అందుకే వాళ్ళు ఒకేసారి రెండు పనులు చేయలేరు. ఆడవాళ్ళు మల్టీ టాస్కింగ్ చేయటానికి కారణం వారి మెదడు ఏకకాలంలో రెండు వైపులా పనిచేయటమే. ఆడవాళ్లలో కంటే మగవాళ్లలో రెండు రెట్లు ఎక్కువ చెమట పడుతుంది. భార్య లేదా గర్ల్ ఫ్రెండ్తో నడిచేటప్పుడు తమ నడక స్థాయిని ఏడు శాతం తగ్గించి నడుస్తారు మగవారు. మగవాళ్ల జీవితకాలంలో ఆరు నెలల కాలాన్ని షేవింగ్కే ఖర్చు చేస్తారట. ఆడవాళ్లు రోజుకు మూడు అబద్ధాలు చెప్తే మగవాళ్లు చెప్పే అబద్ధాల సంఖ్య దానికి రెట్టింపు. గుండుతో ఉండే మగవాళ్లు ఒక అంగుళం ఎక్కువ పొడవున్నట్టు కనిపిస్తారు. అంతేకాదు, వీళ్ళు జుట్టు ఉన్నవారి కంటే పదమూడు శాతం శక్తిమంతులట. చాలాసార్లు ఆడవాళ్లు ఏదైనా మాట్లాడుతూ ఉంటే మగవాళ్లు అక్కడి నుండి వెళ్ళిపోతుంటారు. దీనికి కారణం ఆడవాళ్ల మాటలు పలు రకాలైన ఫ్రీక్వెన్సీలతో రావడం వలన వాటిని అర్థం చేసుకునే శక్తి మగవారికి అస్సలుండదట. ఈ విధమైన వీక్నెస్లు మగవాళ్లలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.